హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods స్వాగతం. ఇక చూసారా ప్యాకింగ్ ఎలా చేస్తున్నారో. గజ్జికాయలు, గులాబీ పూలు బాక్ బాక్స్లో పెట్టేశారు, ప్యాకింగ్ అయిపోయినాయి. ఇంకా అలా చేస్తారండి, అలా నీట్గా ప్యాకింగ్ చేసి పెడతారు. చూసారా ఇప్పుడు ఎలా చేస్తారో, దీనికి ఏమేం కావాలో అవన్నీ కూడా దీంట్లో చేసారండి, పెట్టాము. చూసి మీకు కావాలంటే ఆర్డర్ ఇస్తే చేసి పెడతారండి. వెళ్దాం రండి, ఇవి ఎలా చేస్తున్నారో, ఏమేమి పెడుతున్నారో, ఏమేమి చేస్తున్నారో అవన్నీ కూడా క్లారిటీ చూద్దాం. గులాబీ పూలు చేస్తున్నారండి ఇప్పుడే మల్లుడు గారు మా అమ్మాయి చేస్తున్నారు. వాళ్ళు సొంతంగా చేసుకుంటున్నారు. మీకు ఆర్డర్ కావాలన్నా, ప్యాకింగ్లు కేజీ లెక్క కావాలన్నా అమ్ముతారు. మీకు ఎలా కావాలంటే అలాగా చేసి ఇంటి వద్దే దొరుకుతాయండి. మీకు అప్పటికప్పుడు చేసిమ్మన్నా చేసేస్తారు.
రేటు కూడా చెప్పాలండి. పీసులు లెక్కన చెప్పండి.
పీసులు లెక్కమ్మా?
ఉమ్.
అదే చూపిస్తా.
అన్ని ఐటమ్స్
అన్ని ఐటమ్స్ చేస్తారండి అన్నీ కూడా. మీకు ఏం కావాలన్నా పండగలకి, పెళ్ళిళ్ళకి, సార్లకి, ఫంక్షన్లకి, పనీల ఫంక్షన్లు దేనికైనా ఏ ఐటెం కూడా రాదు అంటానికి లేదు, ప్రతిదీ కూడా చేస్తారు. ప్యాకింగ్ చేసి మా ఇంటి వద్ద చేసి మీకు అప్పచెప్తారు అనమాట అండి. వచ్చి మాట్లాడుకుని రేటు అదేను వందల లెక్క మాట్లాడుకుందరు. కానీ ఇది చూసారు కదా గులాబీ పూలు, ఇవి అయితే వంద లెక్క వస్తాయండి. వంద లెక్కే అప్పచెప్తారు మనకి. గజ్జికాయలు అవి అయితే మాత్రం మనకి కేజీ లెక్క అప్పచెప్తారు. కేజీకి ఎన్ని వస్తాయి అయ్యా?
ప- పన్నెండు పదిహేను వస్తాయి
పన్నెండు పదిహేను వస్తాయా? అదే కొంచెం చిన్న సైజు, కొంచెం పెద్ద సైజు,
కజ్జికాయలు. అవి అవి ఇరవై ఇరవై పదహారు ఇరవై అలా వస్తాయి. పద్దెనిమిది ఇరవై వస్తాయి.
చిన్న సైజు అయి చిన్న సైజు అయితే, పెద్దది అయితే పన్నెండు పదహారు పదిహేను అలా ఇంచుమించు ఒకటి అటు ఇటులో.
ఉమ్, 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 ఉమ్,
మొత్తం అన్ని ఐటెంలు చేస్తారు కదా మీరు.
ఉమ్, చేస్తాం.
ప్యాకింగ్ కూడా మీరు సార్లు పెట్టుకుంటారు కదండి. సార్లు పెట్టుకునేటప్పుడు ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తారు. ఏ బాక్స్కి ఆ బాక్సు వందల లెక్క. అవి ఒక్కొక్కటి వచ్చేసి ఇప్పుడు గులాబీ పువ్వు అయినా, గజ్జికాయ అయినా, ఏ గవర్నమెంట్ అయినా మీకు ఏది కావాలన్నా, మైసూర్పాకు, సిలక అలాంటివి, మిఠాయి, రసగుల్లా అలాంటివి ఏవైనా కూడా దేని ప్యాకింగ్ దానికే చేసేస్తారండి.
రసగుల్లా,
అవి కూడా ఇక్కడే చేసి ఇచ్చేస్తారు మీకు. మీకు ఏంటంటే సరుకు మీకు రెడీమేడ్గా అందించేస్తారనమాట చేసి. ప్రతీది రాదంటానికి లేదు, మీకు దొరకదు అంటానికి లేదు, ఇంటి వద్ద చేస్తారండి.
హాట్ ఐటమ్, hot item,
ఆర్డర్ కూడా ఇస్తారు. మీరు order తీసుకున్న ఆర్డర్ ప్రకారం చేస్తారు. లేదు మామూలుగా వంద లెక్క కావాలని ఇలా చేసి పెడతారు.
కార ఐటమ్ కూడా హాట్ ఐటమ్.
కారం ఐటెం కూడా చేస్తారు. మీకు ఏది కావాలంటే అదే దొరుకుద్దండి. మీరు ముందు ఆర్డర్ ఇస్తే చేస్తారు. వచ్చి తీసుకెళ్తే కేజీ లెక్క ఉంటాయి, ఆర్డర్ లెక్క ఉంటాయండి. అది మీ ఇష్టాన్ని బట్టి. గులాబీ పువ్వు మనం ప్యాకింగ్ చేస్తాం కదమ్మా, చేసినప్పుడు చూపిద్దాం.
తర్వాత ఉమ్,
చాలా బాగున్నాయండి, గుల్లగా ఉన్నాయి, టేస్టీగా. మీకు తీపి కావాలన్నా చప్పని కావాలన్నా ఎలా అయినా దొరుకుతాయి, ఎలానే చేస్తారు. మీకు ఎలా కావాలంటే అలాగా.
ఆటు గులాబీ పువ్వులు, ఆటు గులాబీ పువ్వులు.
ఆటి గులాబీ పూలు కూడా చేస్తారు. అలా ఇంటి వద్దేనండి అంతా కూడా. మీకు ఎప్పుడు కావాలన్నా మీరు ఎప్పుడు ఆర్డర్ ఇచ్చినా మీకు అందుబాటులో ఉంటాయి, చేస్తారు. అయిపోయినాయి గజ్జికాయలు కూడా తయారైపోయినాయి. గులాబీ పూలు, గజ్జికాయలు గుల్లగా చాలా అంటే చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి. చూసారా ప్యాకింగ్లు ఎలా ఉన్నాయో చూపించాము. ఒక ప్యాకెట్ ఇది ప్యాకింగ్ కట్ చేసింది చూపించు, కట్ చేసింది చూపించు. అది పట్టుకో. చూసారా ఎలా ఉన్నాయో? ఒకటి వచ్చి ఇలా ఉంటాయి అన్నమాట. చాలా నీట్గా ఉన్నాయి. చూసారా ఎలా ఉన్నాయో? కిటికీలు ఉన్నట్టున్నాయి, చిన్న కిటికీలాగా ఎలా ఉంటాయండి. ప్యాకింగ్లు ఇలా చేస్తూ ఉంటారు, కవర్లు అలా పెట్టి అలా అంతే. అది పిన్ కొట్టి చేస్తాము. సరే, పిల్లలు చేసేస్తున్నారు మొత్తం, వాళ్ళ ఫ్యామిలీ చేస్తున్నారండి. అలా ఇలా ప్యాకింగ్లు చేసి అప్ చెప్తాను అన్నమాట మీకు.
పని అయిపోయి అంతా కడిగేద్దామన్నా వాన కడిగేసింది. ఇంకేంటి మనం కడిగేసి.
చూసారా, ఇగోండి ఇవి గులాబీ పూలు ప్యాకింగ్ చేశారు. ప్యాకింగ్ ఎలా చేశారో మీరు చూసారు కదా. ఇదిగలాగా దేని దానికి విడివిడిగా ప్యాకింగ్ అనమాట సర్దేశారు. పేపర్ వేసాము, అది అయిపోయినట్టు కదా బాక్స్
అయిపోయినట్టు.
చూసారా, కజ్జికాయలండి ఇవి. ఇవి కూడా ప్యాకింగ్.
ఇది చూసారా, ప్రతిదీ దేనికి దానికండి విడివిడిగా ప్యాకింగు. అసలు చేతితో పట్టుకుండే మా పనే ఉండదు, ప్యాకింగ్తోనే పట్టుకోవచ్చు. పంచుకుంటా కూడా బాగుంటాయి. ఇదిగోండి మళ్ళీ ప్యాకింగ్ ఎట్లకి అట్లకి బాక్స్ చేస్తున్నారు. వేసేమ్మా, పేపర్ వేసేస్తావు కదా. ఇలా అనమాట. మొత్తం సొంతంగా ఇంటికాడ అలా తయారు చేసి ప్రతి ఐటెమ్ కూడా మనకి ఏం కావాలన్నా కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంటికాడే చేస్తారు. ఇలా ప్యాకింగ్ చేసి మనకి అప్ చెప్తారనమాట ప్రతి ఒక్క ఫంక్షన్కి కూడా.
సీలు సీలు ఇదిగో నీ వెనకాల ఉంది టేప్.
చీలేసామ్మా, వేసి చీలేసి ఇంకా ఉన్నాయి, ఇవి కూడా చెయ్యాలి. బాక్సుల్లో చదిరేసి ఇచ్చేస్తారు అలాగా. ఎంత దూరమైనా వెళ్తాయండి, భయం అనేది లేదు. మీకు ఎలా కావాలంటే అలాగా. ప్యాకింగ్ మళ్ళీ మనం ఇప్పేదాకా కూడా ఇడదు. చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీకు అన్ని ఫంక్షన్లకి కూడా దేనికైనా సరే అండి, సార్లకి అన్నిటికి కూడా
చట్నీలు అన్నీ వీడియో చేస్తున్నారు.
ప్యాక్ చేసుకోవచ్చు. మీరు ఆర్డర్ ఇస్తే కనుక చేస్తారండి, చేసి మీకు అప్ చెప్తారు. చాలా నీట్గా కూడా చేస్తారు, కంగారు లేకుండా. ప్రతి ఒక్క ఫంక్షన్కి కూడా ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం చేసి ఇస్తారు మీకు. మా ఇంటి వద్ద అండి, ఇక్కడే చేస్తారు, మన ఇంటికాడే చేసి మీకు ప్యాకింగ్ అందిస్తారు. సరే అండి, మీకు ఎవరికైనా కావాలని మీరు అనుకుంటే కనుక మేము దీంట్లో పెడతామండి. కామెంట్ బాక్స్లో మీరు తెలియచేయండి, ఫోన్ నెంబర్ కూడా పెడతాము. ఆ ఫోన్ నెంబర్కి చూసి మీరు ఫోన్ చేద్దరు కానీ.